ఎంత చేసినా రావడం లేదు.
Branch of computer science. Here, artificial means uh, manpower and intelligence means thinking, uh, where it performs uh, various tasks uh, to create softwares and uh, machines. They perform uh, specific tasks like problem solving, creativity, and intelligence. And there are uh, so many advantages, like uh, it is used in e-commerce and e-commerce website, electronic commerce, uh, where we can use A I, and the search engines like uh, uh, social media platforms. So we use A I, and in uh, healthcare, like to detect uh, diagnosis and uh, to detect uh, cancer patients. So we use uh, A I. Uh, cars are used uh, in A I, and uh, the disadvantages of A I. Good afternoon, sir. Myself Tejasvi. I'm going to speak about here branch of computer science and industries use for all the and more up to date. A I nowadays we are A I.
Tell me about your life. Tell me about yourself.
Eight two four seven eight four seven nine.
చేసి అందరూ గ్రూప్లో జాయిన్ అయ్యారా? సో ఎవ్రీ వన్ ఇప్పుడు వచ్చిన కొత్త వాళ్ళు మీరు లేదా మీ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత ఓకేనా, దాంట్లో గూగుల్ ఫామ్ లింక్ పంపిస్తాను, ఈవినింగ్ పంపిస్తాను, ఓకేనా? యాజ్ పర్ మీ ఆధార్, ఓకేనా? యాజ్ పర్ మీ ఆధార్, మీ ఆధార్లో మీ నేమ్ ఎలా ఉందో, ఓకేనా? మీ డేట్ ఆఫ్ బర్త్, ఓకే, మీ ఫాదర్ నేమ్, మీ మదర్ నేమ్, ఓకేనా? యాజ్ పర్ ఆధార్ ప్రకారం ఫిల్ చేయాలి, ఓకేనా? ఏదైనా డౌట్స్ ఉంటే గ్రూప్లో అడగండి, ఓకేనా? నేను ఇంకా గ్రూప్లో మెసేజ్ పంపించలేదు, ఈవినింగ్ పంపిస్తాను, ఓకేనా? ఆఫ్టర్ then ఒక ఫైవ్ మినిట్స్ ఆగండి, నేను పంపి
మైక్ ఎందుకంటే ఇంత ఇంత పెరుమే వెంకటేష్
Bharat Kumar.
Bharat Kumar.
Have things, okay? So before you are investing in something, like have a research on that and uh, do some reviews of it, okay? So based on that, you can take growth. And I'm fine with this topic, but
Also started on B P O services.
I mean, I mean, you guys were from uh, I mean, technical domain, right? So why you chose e-commerce? I'm asking because it's like trading uh, domain, right? It's commerce based. So why you guys chose? I'm asking.
We we have chosen, we are in uh, like M C A, ma'am, because e-commerce is not related to any franchise, ma'am. It is uh, we have used for daily purpose, ma'am.
Okay.
Due to that, we have chosen e-commerce, ma'am.
Yeah.
చేసి లోపల ఫోన్ చేసి.
సార్ ఉన్నాడు.
ఈరోజు మదర్ తెరిసా విద్యా సంస్థల ఆవరణలో మెగా ప్లేస్మెంట్స్ జరుగుతూ ఉంది. జాబ్ ఫేర్ సుమారు ఇరవై రెండు కంపెనీలు బెంగళూరు, చెన్నై, హైదరాబాదు నుంచి మన కళాశాలకు విచ్చేశారు. ఇరవై రెండు కంపెనీల ప్రతినిధులు. మన కళాశాలలో BTech, M B A, M C A and degree చదివే, ఫైనల్ ఇయర్ చదివే విద్యార్థులు మరియు పలమనేరు, వీకోట, పుంగనూరు, చిత్తూరులో ఉన్నటువంటి వివిధ కళాశాల విద్యార్థులు మొత్తం వెయ్యిన్ని మూడు వందల మంది ఈ మెగా ప్లేస్మెంట్కు హాజరవుతూ ఉన్నారు. ఇరవై ఒక్క కంపెనీలను మన క్యాంపస్ పిలిచి వాళ్ళ ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించడం నిజంగా ఈ ప్రాంత ప్రజలకు ఒక అదృష్టం లాంటిది. ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద స్థాయిలో ఇంతమంది విద్యార్థులకు ఉపయోగపడే విధంగా తయారు ఏర్పాటు చేసినటువంటి కళాశాల యాజమాన్యానికి నిజంగా ధన్యవాదాలు మనం తెలపవలసిన అవసరం ఉంది. ఈరోజు విద్యార్థులందరూ కూడా మంచి శిక్షణ పొందినటువంటి వారు. మన కళాశాలలో సుమారు పన్నెండు వందల మంది విద్యార్థులు మన కళాశాల నుంచే ఉన్నారు. వీరందరూ కూడా వివిధ విషయాలలో నైపుణ్యాన్ని సంపాదించారు. ఖచ్చితంగా వీరికి ఈ రోజు జరిగేటువంటి ఇరవై ఒక్క కంపెనీలలో సెలక్షన్లో మెజారిటీ విద్యార్థులు ఖచ్చితంగా ఉద్యోగాలు పొందుతారనేటువంటి నమ్మకం మాకుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేదానికి వచ్చినటువంటి విద్యార్థులకు, దీనికి సహకరించినటువంటి యాజమాన్యానికి, అధ్యాపక బృందానికి, ప్రిన్సిపాల్స్కు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నీ పేరు చెప్పు, చెప్పురా.
నా పేరు నేత్రిక. నేను ఇక్కడ ఎంబీఏలో డిగ్రీ నుంచి చదువుతున్నాను. ఇప్పుడు ఎంబీఏ చేస్తున్నాను. సో ఇక్కడ ఈ ఈ ఇంత మంచి ఆఫర్ మాకు దొరికినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ట్వంటీ ప్లస్ కంపెనీస్ ఇదే మెగా జాబ్ దీంట్లో జాబ్ మేళాగా ఉంది. సో నేను ఇంకా టూ త్రీ కంపెనీస్లో సెలెక్ట్ అయ్యాను ఇప్పుడు మార్నింగ్ నుంచి. ఇది చాలా మంచి ఎక్స్పీరియన్స్గా ఉంది. జీడీ టాపిక్ సెలెక్ట్ చేసా, జీడీ టాపిక్స్ కండక్ట్ చేశారు. ఇంకా rounds discussions, second round, third round అలా పెట్టారు. అందులోన నేను సెలెక్ట్ అయ్యి త్రీ కంపెనీస్లో సెలెక్ట్ అయ్యాము. ఇంకా జరగబోయే కంపెనీస్లో కూడా సెలెక్ట్ అవుతాము అనుకు కోరుకుంటున్నాను. చాలా మంచి ఆఫర్ ఇలా మా కాలేజ్ ప్రొవైడ్ చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
నా పేరు ఉషా. నేను మదర్ తెరెసా కాలేజ్లో నేను గత ఆరు సంవత్సరాలుగా చదువుతున్నాను. ప్రజెంట్ మా కాలేజ్లో ఇరవై కంపెనీస్ తెప్పిస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది. ఇది ఒక మంచి ఆపర్చునిటీ. బయట కాలేజ్ కూడా అలో ఉంది. ఈ ప్రజెంట్ అయితే మేము ఒక ఫోర్ కంపెనీస్ సెలెక్ట్ అయ్యాము. మాకు చాలా హ్యాపీగా ఉంది. The way వాళ్ళు మమ్మల్ని ట్రీట్ చేయడం కానీ అంతా బాగుంది. Thank you.
Okay.
D Prithviraj. నేను ఫైనల్ ఇయర్ ఎంబీఏ ఇక్కడ mother Teresa institute of management చదువుతున్నాను. ఇక్కడ జా ఈ రోజు అనేది జాబ్ మేళా జరుగుతుంది. ఈరోజు ట్వంటీ సెకండ్ అనేది జాబ్ మేళా జరుగుతుంది. ఇక్కడ ట్వంటీ ప్లస్ అంటే థర్టీ కంపెనీస్ ప్లస్ వస్తున్నాయి.
మొత్తం engineering campus, M B A, degree, BCom అన్ని క్యాంపసెస్కి అనేది ప్లేస్మెంట్స్ వస్తున్నాయి. అదర్ కాలేజెస్కి కానీ ఇలా అలా ఉంది. ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేసి ఎక్కువ ఎన్ని ఆఫర్ లెటర్స్ వస్తాయో అన్ని ఆఫర్ లెటర్స్ అనేది గ్యాదర్ చేసుకోండి. మీ జాబ్స్ అనేది ఎక్కువ వస్తున్నాయి. జస్ట్ త్రీ రౌండ్స్ పైన first written test, second group discussion or face to face, last H R round participate చేసి ఆఫర్ లెటర్స్ అనేది తెచ్చుకోండి.
My name is Gautami. I am currently pursuing B Tech final year in the stream of Electronic and Communication Engineering at Mother Teresa Institute of Engineering and Technology. Today, uh, మా కాలేజ్లో డ్రైవ్స్ జరుగుతున్నాయి. Twenty one drives, twenty one companies వచ్చినాయి. I'm attended to the five companies. I'm short listed to the now itself told him H Rs to selected. One వచ్చి సుధరన్ ఫ్యాక్చర్, నెక్స్ట్ వన్ వచ్చి M R F company. That's all, thank.
Okay.
My name is Mamata. I am studying in Mother Teresa Institute of Engineering and Technology in the Department of Electronics. Today, uh, twenty company twenty one companies వచ్చినాయి. దాంట్లో మేము ప్రస్తుతం రెండు కంపెనీస్కి అటెండ్ అయినాము. వన్ కంపెనీలో సెలెక్ట్ అయినాము. దాని తర్వాత మిగతా వాటికి ట్రై చేస్తాం. చాలా హ్యాపీగా ఉంది.
నీ పేరు చెప్పి చెప్పు.
Hello, uh, my name is Shadrach. Uh, I'm pursuing my graduation in final year B B A and I got placed in three companies.
Myself Chetan, I am pursuing B B A uh, in Mother Teresa College. twenty companies have visited in this college. I have attended three and selected in those, those three. Thank you for our ma- management uh, for this opportunity.